హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇక్కడ అడీనియమ్స్ చూసారా, చాలా బల్క్ క్వాంటిటీలో మల్టిపుల్ కలర్స్లో చాలా అద్రిపోయేలాగా ఉన్నాయి కదా. ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో ఈ పార్ట్లో అయితే మీకు బల్క్ క్వాంటిటీ ప్రోడక్ట్స్ అలాగే స్టాల్స్ చూపించబోతున్నాను. ఎక్కడ మిస్ అవ్వకండి. దీంట్లో ప్రత్యేకంగా చమంతులు అయితే అదిరిపోయాయన్నమాట. వేరిగేటెడ్ వెరైటీస్ అలాగే గులాబీలు ఇవన్నీ దొరికిపోతాయండి. ఈ స్టాల్స్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అలా చేయడం వల్ల మన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా ఫైబర్ టబ్స్, థర్టీ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ వరకు వీటికి లైఫ్ టైం ఉంటుంది అని చెప్తున్నారనమాట. చాలా మంచి లుక్ వస్తుందన్నమాట వీటిలో మనం మొక్కలు పెట్టుకున్నప్పుడు. ఇక్కడ మనకు కనిపిస్తున్న అన్నీ చూసారా, జర్బరాలు, దాలియా, జినియా ఇలాంటివన్నీ ఉన్నాయండి. కలోంచా ఇవన్నీ కూడా మన గార్డెన్లో పెట్టాము అంటే మన గార్డెన్కి మంచి అందం వస్తుందన్నమాట. ఇవన్నీ సీజనల్ ప్లాంట్స్ అండి, సీజనల్ ప్లాంట్స్. దీనికి పైగా కనిపిస్తున్నాయి చూసారా, ఇవన్నీ డెకరేషన్ ప్లాంట్స్ అన్నమాట. మన గార్డెన్లో అక్కడక్కడ ఇవి కూడా తప్పకుండా ఉండి తీరాలి. ఎందుకు అంటే పాలినేషన్ జరగడానికి మనకి క్రిమి కీటకాలు రావాలి కదా, అందుకోసం. ఇక్కడ కనిపిస్తున్నాయి చూసారా మందారాలు, ఎన్ని రకాలు ఉన్నాయో కదా. నేనైతే డైరెక్ట్గా చూసి ఎంత ఆనందపడ్డానో, చాలా ఎంజాయ్ చేస్తాను అనమాట. నేను ఇలా మొక్కలను చూసినప్పుడు అసలు నేను మయ మర్చిపోతాను అనమాట, ప్రపంచాన్నే మర్చిపోతాను, అంతలా ఎంజాయ్ చేస్తాను. ఇక్కడైతే మనకు కనిపిస్తున్నాయి చూడండి జినియాలు, చాలా వెరైటీస్ ఉన్నాయి. పొగడబంతి పువ్వులు, అలాగే పిటోనియాలు, చాలా వెరైటీస్ అంటే మనకి ఇక్కడ చాలా ఉన్నాయండి. అన్నీ కూడా బల్క్ క్వాంటిటీలో ఉండే స్టాల్స్ నేను ఈ వీడియో చూపించబోతున్నాను మీకు. ఎల్లో మందారం, ఇవన్నీ కూడా క్రోటాన్ వెరైటీస్. ఇది కూడా నాకు తెలిసి కలోంచా వెరైటీకి సంబంధించింది అయి ఉంటుంది. ఇవి ఆకుల మీద మంచి కలర్ఫుల్గా వస్తాయి, మంచి అందాన్ని ఇస్తాయి అన్నమాట. మన గార్డెన్ కానీ మన ఇంటికి ముందు ఫ్రంట్ వ్యూలో పెట్టుకున్నా కూడా మంచి లుక్ వస్తుందన్నమాట ఇంటికి. ఈ ఈ వెరైటీ మొక్కలన్నీ కూడా మెయింటెనెన్స్ చాలా ఈజీగా ఉంటుందండి. ఎలాంటి చీడపీడలు అనేది వీటికి ఆశించవన్నమాట. కొంచెం వాటర్ వేస్తూ ఉంటే మెయింటెనెన్స్ చేసుకుంటే సింపుల్గా మంచి లుక్ వస్తుందన్నమాట. అలా అన్ని వెరైటీ వేరిగేటెడ్ రకరకాల మొక్కలు ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
గత టూ పార్ట్స్ చూసిన ఫీలింగ్ కన్నా రెట్టింపు ఫీలింగ్ మీకు కలుగుతుందనమాట. ఆనందం అనేది ఈ వీడియో చూస్తే అంత బాగా ఎంజాయ్ చేస్తారు. అన్ని వెరైటీస్ ఉండబోతున్నాయి. ఓకే, ఇవన్నీ కూడా డెకరేషన్, ఆర్నమెంటల్ అన్నీ కూడా నేమ్ బోర్డ్స్ ఉంటాయి. అలాగే ప్రైస్ ట్యాగ్ కూడా ఉంటుంది చూడండి. ఇలాగా మనకి స్టాల్స్ పెట్టినప్పుడు ఖచ్చితంగా ప్రైస్ ట్యాగ్స్ ఇలాగే నేమ్ బోర్డు ఉంటుంది కంపల్సరీగా. దీంతో పాటు మనకి ప్రైజ్లు అనేది రీజనబుల్గానే ఉంటాయి. స్టాల్స్ అన్నీ కూడా ఇంచుమించుగా ఒకే ప్రైజ్ ఉంటుంది, ఒక ఫైవ్ are ten rupees డిఫరెన్స్తో. చామంతులు అయితే దేశీయవాలి చామంతులు అంటారు కదా, అలాంటివి కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ వీడియోలో అయితే మీకు అన్ని కలర్ఫుల్ చామంతులు నేను చూపించడం జరుగుతుందనమాట. చూసి ఎంజాయ్ చేయండి తప్పకుండా. మీకు ఒక మంచి వీడియో దొరికింది అని అనుకుంటారు తప్పకుండా. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మన వీడియో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. చూస్తున్నారు కదా చామంతులు అద్దరిపోయినాయి కలర్స్. ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి చామంతులు అయితే రాబోతున్నాయి చూడండి. ఎక్కడా మిస్ అవ్వకుండా. ఎక్కడైనా మిస్ అయ్యారంటే మిస్ అయిపోయినట్టే మీరు, అదనమాట. అన్ని స్టాల్స్ కూడా బల్క్ క్వాంటిటీలో ఉన్నాయి చూడండి. ఇక్కడ చూస్తున్నారా, ఇది అంతూరియం. ఇవి కూడా మల్టీ కలర్స్లో వస్తాయన్నమాట. ఫ్లవర్స్ అక్కడక్కడ మంచి గ్రీనిష్కి మల్టిపుల్ కలర్స్లో ఇలా ఫ్లవర్స్ వస్తాయి చిన్న చిన్నగా, చాలా బాగుంటుందన్నమాట. ఆకు లాంటి ఫ్లవర్స్ లాగా వస్తాయి అన్నమాట ఇవన్నీ కూడా. ఇవన్నీ డెకరేషన్ మన గార్డెన్లో కానీ మన ఇండోర్ ప్లాంట్స్ లాగా పెట్టుకోవడానికి కూడా చాలా బాగా ఉంటుందన్నమాట మన గార్డెన్లో. అలా ప్రతి ఒక్కటి కూడా చాలా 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 మంచి మంచి ఇక్కడ స్టాల్స్ అయితే పెట్టడం జరిగిందనమాట. ఇవన్నీ కూడా కడియపు లంక, కడియపు లంక నుంచి వచ్చి పెట్టిన మొక్కలు అనమాట ఇవన్నీ కూడా. వారి మాటల్లో కూడా మనం విందాం. కడియపు లంక అంటేనే ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుందన్నమాట. మొక్కలకి కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పుకోవచ్చు. వీళ్ళ దగ్గర number of varieties, number of quantity అవైలబుల్గా దొరుకుతాయి అన్నమాట మనకి కడియపు లంక వారి దగ్గర. అలా చాలా బాగుంటుంది అనమాట. దాలియాలు చూసారా అద్దరిపోయినాయి. మన గార్డెన్లో కూడా ఇలాంటివి ఉన్నాయి.
చామంతులు ఎలా ఉంటాయండి ఇవి ప్రైస్?
అయ్యా వందకి వందకి మూడమ్మా.
ఇవి కింద
అండి చేస్తున్నానండి.
ఓకే.
ఏ కానీ మొక్కలు పంపితే బాగుంటుంది అన్నట్టుగా చెప్పడమే కాకుండా
గ్రాఫ్టెడ్ లో కూడా బాగా వెరైటీస్ తీసుకొస్తూ ఉంటారు మీరు. మంచి మంచి వెరైటీస్ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. అవును, ప్రైజులు కూడా రీజనబుల్ గా అనిపిస్తున్నాయి మీకు.
కొత్తప్పుడే కొంచెం ఎక్కువ అమ్ముతామండి. కొంచెం బాగా ప్రొడక్షన్ తయారు చేస్తే మేము కూడా తగ్గించి ఇస్తున్నామండి.
అవును.
ఈ నర్సరీ రంగం కూడా మ్యాన్ పవర్తో ముడిపడి ఉందండి.
అంతేగా. అవునవును.
ఏం చేయాలన్నా నా చేతులకి ఇంకో నాలుగు చేతులు తోడైతేనే కానీ ఏమీ చేయలేని పరిస్థితికి వచ్చేసారు.
<laughs> అవునవును. అవునవును. మా వాళ్ళే మా వాళ్ళే ఇక్కడ కూర్చొని ఉన్నారు.
దాని మీద రా.
కడియం నర్సరీలు అంటేనే ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది వారికి. డిఫరెంట్ వెరైటీస్, మల్టిపుల్ వెరైటీస్ రావాలి అంటే గనక వారి దగ్గర నుంచే రావడం జరుగుతుందనమాట. అలా మనకి బెంగళూరు వైపు నుంచి, కడియపులంక వైపు నుంచి చాలా చాలా వెరైటీస్ అయితే చాలా వచ్చాయన్నమాట. కేరళ వైపు నుంచి చాలా వెరైటీస్తో మనకి ఇక్కడ స్టాల్స్ అయితే డిస్ప్లే చేయడం జరిగింది. బా అద్దరిపోయినాయి కదా. ఇటువైపు అయితే దాలియాలు మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా లిల్లీ ఫ్యామిలీకి చెందిన క్రో క్రోటాన్ కానీ, అలాగే రకరకాల లిల్లీ ఫ్యామిలీకి సంబంధించిన మొక్కలైతే ఇక్కడ దుంపల రూపంలో దొరుకుతాయి, అలాగే సీడ్ రూపంలో దొరుకుతాయి. ఇవన్నీ కూడా రకరకాల వెరైటీస్ అండి. చామంతులు చూస్తున్నారు కదా, ఇక్కడైతే వేరిగేటెడ్ కలర్స్ అయితే ఉన్నాయి అన్నమాట. నేనైతే అసలు అద్దరిపోయిందనమాట, ఎంత ఎంజాయ్ చేశానో. అందుకనే నేను ప్రతిదీ కూడా పిన్ టు పిన్ మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను చూడండి. అందుకనే నాకు ఇంత ఎక్కువ వీడియో రావడం జరుగుతుందనమాట. అప్పటికి చాలా ఫాస్ట్గా అయితే మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను, తప్పకుండా చూడండి. ఇలాంటి వెరైటీస్ మనకి ఎక్కడ బయట ఒక నర్సరీలో అయితే దొరకవు. అన్ని నర్సరీలు వచ్చి కొలువుదీరే ఒకే ఒక ప్లేస్ నర్సరీ మేళా ఫల పుష్ప ప్రదర్శన. ప్రతి సంవత్సరం కూడా మనకి నవంబర్ టు జాన్యువరి ఈ మిడిల్లో జరుగుతూ ఉంటుంది స్టాల్స్ అయితే. కంపల్సరిగా విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు మిస్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఈ మంత్స్లో అంటే సెప్ నవంబర్ నవంబర్ మిడిల్ నుంచి జనవరి ఫస్ట్ వీక్ లోపల వరకు ఇలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎవ్రీ ఇయర్ పెడుతూనే ఉంటారు, ఒక్కొక్కసారి టూ టైమ్స్ కూడా పెడతారనమాట. అలా మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. అలాగే పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అలాగే తంబేయడం మాత్రం మర్చిపోకండి, లెఫ్ట్ సైడ్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మీకు మంచి మంచి వీడియోస్ అనేది ఎప్పటికప్పుడే వస్తూనే ఉంటాయి. చూస్తున్నారు కదా, వేరిగేటెడ్ వెరైటీస్ చామంతి అని చెప్పి చెప్పాను. చాలా బాగున్నాయి కదా చామంతులు అయితే అదిరిపోయినాయండి. లైవ్లో చూస్తుంటే అసలు ఎంత బాగుందో చెప్పలేనమాట. మన గార్డెన్ పనులు చేసుకునే టైంలో ఇన్ని రకాల టూల్స్ మనం యూజ్ చేస్తున్నామా అనిపించే అన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా మన గార్డెన్కి సంబంధించిన పనిముట్లు అనమాట. కటింగ్స్ చేసుకోవడానికి కానీ, స్ప్రేయర్స్ కానీ, నెట్లు కానీ, క్రీపర్స్ కి అల్లుకోవడానికి అని చెప్పేసి. అలాగే సీడ్స్ కానీ, ఈ కుండీలు చూడండి ఎంత బాగున్నాయో కదా. కుండీలు కానీ సైజుల వారీగా ఉన్నాయి చక్కగా. హండ్రెడ్కి ఫోర్ నుంచి అలా అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి స్టాల్లో కూడా మొక్కలైనా కుండీలైనా ఏవైనా ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి చాలా హై రేంజ్ వరకు ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి ఈ మొక్కలు ఈ ఈ కుండీల్లో పెట్టాము అంటే ఎంత బాగుంటాయో కదా, అదిరిపోతుంది అనమాట అసలు. అది చూస్తూ ఉండొచ్చు అనమాట. ఇవన్నీ చూసిన తర్వాత మన లేడీస్ టెంప్ట్ అవ్వకుండా ఎలా ఉంటారు చెప్పండి. నాలుగు రోజులైనా మన ఇంట్లో ఉంటే చాలనే ఉద్దేశంతో పోటీ పడి మరీ ఈ చామంతి బాల్స్ లాంటి మొక్కలైతే కొనుక్కోవడం జరుగుతుందన్నమాట.
హాయ్, నమస్తే అండి. My name is Konidela Chennakeswararao from Tenali. మేమైతే ఈరోజు ఫ్లవర్ షోలో వచ్చేసి స్టాల్ పెట్టామండి. మా దగ్గర అద్భుతమైన స్వీట్, బాదం స్వీట్ ఉంటుంది. అది మీరు ఎక్కడా దొరకదు అనమాట. తమిళనాడు, తెలంగాణ, ఆంధ్ర మొత్తం రోజు బస్సులో పార్సిల్స్ ఉంటుంది.
ఒకసారి అది చూపించండి, చూపించండి.
ఒకసారి ఏంటండి, ఇది తెనాలి వారి నేతి స్వీట్ బాదం హల్వా అండి. ఇది ప్యూర్ ఘీ మేడం.
ఓకే ఓకే ఓకే
ఇదంతా మొత్తం నెయ్యి అండి. ఇది నెయ్యి, కుంకుమ పువ్వు, తర్వాత ఆర్గానిక్ బ్రౌన్ షుగర్ బాదంతో తయారు చేసినది.
తయారు చేస్తున్నారు. ఓకే,
ఒకసారి మీరు కూడా
టేస్ట్ చేయమంటారా?
ఒక్కసారి టేస్ట్ చూడండి. అది కొద్ది కొద్దిగా తినండి.
ఓకే.
ఇదిగోండి ఒక్క నిమిషం.
ఓ కొంచెం కొంచెంగా తినమంటున్నారు, మనకి ఇచ్చారు ఇలాగా.
ఇప్పుడు ఇప్పుడు తినండి, కొంచెం కొంచెం లిటిల్ బిట్ లిటిల్ బిట్ తినాలి. చాలా లిటిల్ బిట్ చప్పరించండి.
ఓకే ఓకే,
ఇది ఇటు మీరు చెప్పండి, మీ ఫీలింగ్ చెప్పండి. మీరు ఎక్కడున్నారు కావాలి.
చాలా బాగుందండి, అమృతంలాగా ఉంది అనిపిస్తుంది. నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది అలాగా.
Thank you మేడం. రియల్ చెప్పండి మేడం, నేను తిట్టినా మీ పడతాను, నేను ఊరికే అంటాను.
నిజంగా నిజంగా నోట్లో వేసుకోగానే కరిగిపోతుందండి.
అవునా?
అవును, చాలా బాగుంది.
ఎస్ మేడం. అంటే మేడం, ఈ మా స్వీట్ వల్ల ఆరోగ్యము ఒకటండి. స్వీట్ తింటే ఆరోగ్యం పాడవుతుంది అంటారు, కానీ మా స్వీట్ వల్ల ఏమవుతుందంటే దీంట్లో అచ్చ నెయ్యి మంచి మజిల్ పవర్ ఇస్తుంది, కుంకుమ పువ్వు ఉందండి, మంచి ఆర్గానిజం ఇస్తుంది.
అవునవును. ఓకే ఓకే
ఆర్గానిక్ బ్రౌన్ షుగర్ వాడే, నో సల్ఫర్ అండి, మామూలు పంచదార కాదు.
ఓకే ఓకే
నెక్స్ట్ బాదం, అది తింటే మంచి హ్యూమిడిటీ పవర్ వస్తుందండి.
ఓకే, న్యాచురల్ పద్ధతిలో చేశారు అంతా.
అంటే ఎస్, అంటే స్వీట్ తింటే ఆరోగ్యం మెరుగుపడాలి, అలా ఉంటుంది.
అవునవునవును అవును అంతా.
ఇదేమో న్యాచురల్ పసుపు మేడం. అది ఇంకోటి అండి, వన్ సెకండ్.
తెనాలి దుగ్గిరాల అంటే ఇవన్నీ పసుపుకి పెట్టింది పేరు కదా.
అవునండి, విగ్రహాల మార్కెట్ వస్తుంది కదా, ఇట్లా ఉంటుంది.
<chuckles> ఆ అవునవును.
ఇదే పచ్చి పసుపు మేడం.
అవును.
ఇదేమో స్వీట్ ఆల్మండ్ ఆయిల్.
ఓకే, ఇది
ఇది మొత్తం పదకొండు రాష్ట్రాలకు వెళ్తుందండి.
ఓకే
మీకు వచ్చేసి ఎనభై వేల మంది కస్టమర్స్ ఉన్నారు. కేఎన్ఎల్ స్వీట్ ఆల్మండ్ అంటే వస్తుంది.
ఓకే ఓకే
ఇది మంగమత్సానికి ఇలా వస్తుందండి.
ఓకే.
ఇది sweet K N L sweet almond oil madam. ఇది ఇది ఇట్లా చిన్నపిల్లలకి మీరు ఇన్స్టెంట్ ఫుడ్ కాకుండా నాలుగు చుక్కలు కనుక వేస్తే మూడు నెలల దగ్గర నుంచి అది మంచి ఎదుగుదల ఇస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
దీన్ని మసాజ్ చేస్తారు.
అదే అండి.
వాడికి ఇన్స్టెంట్ ఫుడ్గా ఇక్కడ నోట్లో వేస్తే మంచి బలంగా తయారవుతుంది.
ఓకే.
అరికాలు పగులు తగ్గుతుంది. నెక్స్ట్ వచ్చేసి మంగు మచ్చలు అంటారు కదా, మీరు ఏ డెంటిస్ట్ మన డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినా తగ్గింది అయితే ఇదైతే తగ్గుతుందండి మంగు మచ్చలు.
ఓకే. అవునవునవును. ఓకే.
తర్వాత వచ్చేసి చుండ్రు అనేది అది మీ చేతిలో తగ్గేది, చాలా తేలిక అనేది మీకు చెప్తాను చెప్తాను మేడం.
ఓకే. ఓకే. మీ మొబైల్ నంబర్ కూడా చెప్పండి, ఎవరన్నా చూస్తే కాల్ చేస్తారు.
ఇది హెయిర్ ఫాల్కి వాడతారు.
మొబైల్ నంబర్ అందులో ఉందండి?
ఉంది మేడం.
ఓకే.
తర్వాత వచ్చేసి ఇది పొట్టపైన స్ట్రెచ్ మార్క్స్ వాడతారు, జుట్టు ఊడకుండా వాడతారు మేడం.
హ్మ్.
ఇది వచ్చేసి కలకి చారు తగ్గుతుంది.
ఓకే. ఇది. ఓకే.
ఇది మా మొబైల్ అయితేనేమో సెవెన్ yes madam seven eight one eight three one five two five madam.
ఓకే. మీ దగ్గర ఇక్కడ ఉందా అండి నంబర్? okay. ఇదే కదా? Okay. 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 Okay అండి. ఓకే అండి. చూపించాను.
Yes madam,
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాల్ చేస్తారు మీకు వీడియోలో చూస్తే.
yes madam, welcome madam.
Okay.
మీకు డోర్ డెలివరీ ఉంటుందండి, పార్సిల్స్ ఉంటుంది.
ఓకే. ఇది ఆల్మండ్ ఆయిల్.
ఎస్, ఇది ఇది థర్టీ ఎంఎల్ వచ్చేసేసేమో వన్ ఎయిటీ రూపీస్ అండి.
ప్రైస్ ఎలా ఉంటుందండి ఇది? ఓకే.
పార్సిల్స్ కావాలంటే పెద్ద బాటిలే పంపించగలమండి.
ఓకే.
ఇది హండ్రెడ్ ఎంఎల్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలండి ఇది వచ్చేసి.
ఓకే. ఓకే అండి.
అయితే ఒకటి హండ్రెడ్ పర్సెంట్ అండి, విత్ మీకు ప్రింట్తో ఇలా ఇస్తారు, పేపర్ రాసిస్తారు అనమాట.
ఓకే. అదే అండి.
Yes madam, welcome madam, thank you, thank you.
Okay. Okay. Thank you. Thank you అండి. మంచి ప్రొడక్ట్స్ పెట్టారండి. Okay. Thank you.
చూస్తున్నారు కదా, ఏ స్టాల్ కదే అన్నట్లు ఉన్నాయి కదా. అన్నీ కూడా బల్క్ క్వాంటిటీలో దించేశారనమాట స్టాల్స్లో. ఈ సంవత్సరం మొక్కలన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయన్నమాట. మిస్ అయిన ప్రతి ఒక్కరూ తప్పకుండా నెక్స్ట్ ఇయర్ చూడడానికి ట్రై చేయండి. మనం చూసినా కూడా సరిపోతుందండి, అంత హ్యాపీనెస్ మనం పొందడానికి అవుతుందన్నమాట. ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. నచ్చితే కనుక వెళుతూ వెళుతూ ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరందరూ లైక్ ఇచ్చి షేర్ చేసి ఇలా చేస్తూ ఉంటే నేను ఇంకా ఫర్దర్ చాలా వీడియోస్ అయితే చేస్తూనే ఉంటాను. అలాగే మన ఫ్రెండ్స్ గార్డెన్ వీడియోస్ కూడా మున్ముందు రాబోతూ ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thank you.